అర్థం లేకుండా తిని హాయిగా నిద్రపోయి శుభ్రంగా ఏమండి గ్లామర్ పెంచుకొని దిట్టగా మందిరానికి వచ్చి మందిరంలో కూర్చున్న దగ్గర నుండి ముగించే వరకు అనుకుంటూ కూర్చుంటే, అలా కూర్చోరు అనుకోండి, మీరు కూర్చోరు ఇంచుమించుగా ఏమనాలి మిమ్మల్ని? ఉండరులే ఎవరు, ఎక్కడో ఒకరు ఉంటూ దొరుకుతారు నాకు చొక్కల్లో చంద్రుల్లాగా. వచ్చిన దగ్గర నుండి ఇదే పని. నేను కూడా వాక్యం చెప్తా, హలో చెప్పడే అన్నాను అనుకోండి, మీరు ఏమనుకుంటారు? అసభ్యం కాదు. ఒక పల్లెల్లో వాక్యం చెప్తుంటే అలాగే ఒక ఆమె, అర్థమైందా, నోరు ఎల్లబెట్టి నిద్రపోతుంది. పల్లెలో కప్పలు వస్తాయి కదా, ఒక ఆమె మీద కప్ప ఎగిరింది. ఆ కప్ప ఎగిరేసరికి ఈ కప్పని ఏయ్ అని కొట్టింది. అది తిన్నగా ఆమె నోట్లో పడింది. నోట్లో పడినప్పుడు అది కప్ప అనుకోవట్లా, నిద్రలా నిజం. ఇలాంటి దరిద్రులు ఉంటారు, మీకు తెలుసో లేదో. ఒక నల్లటి మనిషి ఎర్ర బొట్టు పెట్టుకొని ఫ్లైట్ ఎక్కి కూర్చుంది. వెనక ఎక్కిన దగ్గర నుంచి నిద్రలో ఉంది, నోరు ఎల్లబెట్టి. ఆ రోజు కొత్తగా ఒకడు ఎక్కాడు ఫ్లైటు. వాడికి ఎప్పుడు తెలియదు ఫ్లైట్ ఎక్కటం. వాడు కిల్లి వేసుకుంటు ఈ ఫ్లైట్లో ఎక్కడ వాష్రూము, ఎక్కడ బాత్రూము, ఎక్కడ బటన్ ఉంటుంది, అది ఏ బటన్ కొడితే ఏమైపోతుందో. వీడు కిల్లి ఊయాలని ఈ లోపులో అని అడిగాడు, ఏ ఎక్కడ ఉయ్యాలని. వాడేమన్నాడు, వెనక్కి వెళ్ళు, ఎర్ర బటన్ ఉంటుంది నొక్కు, డోర్ ఓపెన్ అయితే ఊసిరా అనడం. మందిరంలో చెప్పకూడదు మామూలుగా అయితే ఈ మాట. ఈడు అడావుడికి వెళ్ళేసరికి బట్టన కనపల్లా, అక్కడ నల్లటి మనిషి ఎర్ర బొట్టు పెట్టుకొని కూర్చుంది. అదే బట్టన్ అనుకొని నొక్కాడు వాడు. నొక్కుతున్నప్పుడైనా ఈ మనిషి లేవద్దు ఆ నోరు తెరిచింది.
ఏం చేశారు చెప్పండి? అది బయటలో చెప్పాలి నేను. నొక్కగానే వాడికి అర్థం కాల, బట్టన్ ఎక్కడ నొక్కారు. ఆమె
ఎట్టకేలాగో మీ నోట్లో నవ్వు చూశానబ్బా. ఇందాక నుండి చూస్తున్న ఒక మనిషిని అని పనిలోనే ఉంది. ఆ మనిషి కొరకు చెప్పాల్సి వచ్చింది ఇదంతా.